రామయంపేట మండల కేంద్రంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశానికి హాజరైన కార్యకర్తలు ఇరవై సంవత్సరాల నుండి పార్టీలో ఉన్న విలువనివ్వడం లేదని, కొత్తగా వచ్చిన వారికి విలువనిస్తూ పాత వారిని మరచిపోవడం ఏమిటని ఒకసారిగా కార్యకర్తలు లేవడంతో సమావేశం కాసేపు రసాబసగా కొనసాగింది. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు జోక్యం చేసుకుని పాత కొత్త అని తేడా లేకుండా అందరికీ సమాన న్యాయం జరుగుతుందని, కార్యకర్తలు ఎవరు కూడా నిరుత్సాహపడకూడదని, ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా తాను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎన్ని చెప్పినా ఎవరి మాటలు వినకుండా తమ సమస్యలు తన దృష్టికి తేవాలని ఆయన కార్యకర్తలకు సూచించడంతో కార్యకర్తలు శాంతించడంతో సమావేశం కొనసాగించారు.
పేరు పేరున మనం గెలిచిన మూడు నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మనం గెలిచిన మూడు నెలల్లోనే ఎన్నో ఊర్ల సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, మరి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా అన్ని సమస్యలు కూడా తీర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మనం గెలిచిన మూడు నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీకి ఒక కమిటీ ఏర్పాటు చేసి మరి అదొక అది తెరిచే ఒక ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తా ఉన్నది అని తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ పక్క నుంచి పనికి రానోళ్ళు, పనికి మాసినోళ్ళు ఒక సిద్దిపేట ఎమ్మెల్యే వచ్చి ఏం మాట్లాడతాడా? ఇవాళ వీళ్ళకి ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళకి మొత్తం దిమాగ్ ఖరాబ్ అయిపోయింది, మెంటల్ అయిపోయారు, మొత్తం పార్టీ కనుమరుగు అయిపోతున్నది కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థమైతలేదు అని తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నా, వీళ్ళు ఎన్ని రోజులు అధికారం ఉన్నారండి? పదేళ్ళు లేరా? పదేళ్ళు లేరా? పదేళ్లలో మన మెడికల్ కాలేజ్ ఎందుకు చేయలే? పదేళ్లలో ఏడుపాయల అమ్మవారికి వంద కోట్లు ఎందుకు ఇయ్యలే? అంటే ఎలక్షన్లు రాగానే నెల రోజుల ముందు మీ ప్రభుత్వం పోతుంది, మీరు ఓడిపోతారని చెప్పి ఎట్లా పడితే అట్లా ప్రొసీడింగ్లు తీసి వందల కోట్ల ప్రొసీడింగ్ ఇస్తారా మీరు? అంటే పదేళ్లలో ఇయ్యని ప్రొసీడింగ్లు ఎన్నికలు వచ్చిన నెల ఎన్నికలు వస్తున్నాయని తెలిసి నెల రోజుల ముందు ఎందుకు ఇచ్చిండ్రు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిజం కదా తమ్ముడు? పదేళ్ల నుంచి వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, పదేళ్ల నుంచి వీళ్ళు అధికారంలో ఉన్నారు, మరి పదేళ్లలో ఇయ్యని వంద కోట్లు ఎన్నికల ముందు ఎందుకు ఇచ్చిండ్రు అని తెలియజేసుకున్నాను. నేను అడుగుతా ఉన్నా, నేను వాళ్ళ ఒకటే అడుగుతా ఉన్నా, అంటే వాళ్ళ ప్రభుత్వం పోతుందని చెప్పి వాళ్ళు ఓడిపోతుందని చెప్పి ఎట్లా పడితే అట్లా ప్రొసీడింగ్ తీసి ఇచ్చారు. మరి ఇన్నేళ్ల కానీ అభివృద్ధి గురించి ఇవాళ ఇవాళ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ వీళ్ళు ఏమంటారు? ఏమంటారు? మనం అభివృద్ధి చేస్తలేమంట, మనం ప్రజలను పట్టించుకుంటలేమంట. అరే బిడ్డ, ఎన్నికలయ్యి మూడు నెలలు కూడా అయితలేదు, నేను దేనితో కొట్టాలో దాంతో మొన్ననే ప్రజలు కొట్టడం జరిగింది. అవునా కాదా? చెప్తా ఉన్నా, ఏడికి పోయినా బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతా ఉన్నది, ఖతం అయిపోతా ఉన్నది. అలా ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోయింది.
అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అడుగుతా ఉన్నా, పదేళ్ళు నువ్వు మంత్రిగా ఉన్నావు, పదేళ్ళు మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, అప్పుడు చేయని అభివృద్ధి గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుర్రు, నీకు మాట్లాడే హక్కు ఎవరిచ్చిర్రు అని చెప్పి మీ ద్వారా వాళ్ళని అడుగుతా ఉన్నా. నిజం కాదన్నా? మేము మా ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టుకుంటే కొంతమందికి తాగిపిచ్చి కొంతమందికి పైసలు ఇచ్చి ఇక్కడ లొల్లి పెట్టమని చెప్పి పంపిస్తా ఉన్నారు. బిడ్డ, అదే మా కాంగ్రెస్ కార్యకర్తలు వస్తే మేము పైసలు ఇచ్చే అవసరం లేదు, మందు తాగిపించే అవసరం లేదు, మిమ్మల్ని పొట్టు పొట్టు కొట్టి మీ ఒక్క సమావేశం కూడా కాకుండా చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇంకొక పార్టీ బీజేపీ వాళ్ళు ఏమంటారు, మాకు నాలుగు వందల సీట్లు కావాలా, మాకు నాలుగు వందల సీట్లు వస్తాయి అంటారు. ఆ నాలుగు వందలు అని చెప్పి ఎందుకంటారో తెలుసా? ఆ నాలుగు వందల సీట్లు వచ్చినాక మనకు బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని మార్చి మనకిచ్చే రిజర్వేషన్లు అన్ని కూడా బంద్ చేసే ఒక ప్రయత్నం ఈ పార్టీ చేస్తా ఉన్నది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ప్రజలకు చేరవేసే అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మన బడుగు బలహీన వర్గాలకు చేరవేసే అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మన దళిత
పి బాబు ఆరు బాబు ఆరు ఏ రమేష్, ఏ హరీష్, బాబు ఎవరు చెప్తా. రెడ్డి, రెడ్డి. ఇప్పుడు అచ్చంపూర్ రామ్ సర్పంచ్.
తాత ఇటు చూడు, తాత.
దాదా దాదా.
సినానా ఇటు చూడు, సినానా.